అందరూ జనసేన పార్టీ వైపే. Janasena the safest political party, రాజకీయ శత్రువులు లేని పార్టీ. మిగతా రాజకీయ పార్టీలతో పోల్చితే the best A P political party. ఏపీలో టీడీపీ బీజేపీ పోలిస్తే జనసేనలోకి ఎక్కువ మంది వలసలు వెళ్తున్నారు. ముఖ్యంగా వైసీపీ నుంచి ఎవరైతే వలసలు వెళ్లాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా జనసేన వైపు చూస్తున్నారు. అటు బీజేపీకి టీడీపీ కానీ వెళ్లడం లేదు, వెళ్లాలని భావించడం లేదు కూడా. కారణాలు ఏమైనప్పటికీ టీడీపీని బీజేపీని నమ్మకుండా ఉన్నామని కొంతమంది నేతలు బాహటంగానే చెప్తున్నారు. ముఖ్యంగా బీజేపీ టీడీపీలో చేరితే రిస్క్ ఎక్కువగా ఉంటుందని, అదే మిగతా రాజకీయ పార్టీలలో చేరకుండా జనసేనలో చేరితే మాత్రం సేఫ్ అనే ఫీలింగ్లో నేతలున్నారు. వైసీపీ నుంచి వలసలు ప్రారంభమయ్యాయి. భవిష్యత్తులో కూడా అనేక మంది పార్టీ నేతలు వైసీపీని వీడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కూటమిలోని సేఫెస్ట్ పార్టీని పార్టీని వీడే నేతలు వెతుక్కుంటున్నారు. వారికి జనసేన మినహా మరే పార్టీ కనిపించడం లేదు. జనసేనలో చేరితే అన్నింటా సేఫ్గా ఐదేళ్లు తమ రాజకీయ జీవితం గడిచిపోతుందని భావిస్తున్నారు. వచ్చే ఎన్నికల పరిస్థితి అప్పుడు చూసుకోవచ్చన్న ఒకే ఒక కారణంతో వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరుతున్నారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తమకు ఐదేళ్ల పాటు అండగా నిలుస్తారన్న ఏకైక నమ్మకంతో వారు జెండాను మార్చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో మిగిలిన రెండు పార్టీల వైపు పెద్దగా వైసీపీ నేతలు చూడడం లేదు. తెలుగుదేశం పార్టీ నేతలతో ఇప్పటికే ఫుల్ అయిపోయింది. ఆ పార్టీతోనే నేతలు ఎక్కువయ్యారు. ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జీలతో పాటు నేతలు కూడా ఉండడంతో పాటు ఒక బలమైన సామాజిక వర్గం డామినేషన్ నేతల చేరికకు తలుపులు వేస్తుందంటూ చెప్తున్నారు. వైసీపీలో బలమైన సామాజిక వర్గాన్ని ఎలా తట్టుకోలేకపోయామో అదే పరిస్థితి టీడీపీలో కూడా ఉండడంతో ఆ పార్టీలో చేరేందుకు నేతలు కొంతవరకు జంకే పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీలో చేరినా పెద్దగా ప్రయోజనం ఉండదని, పదవులు టికెట్ల విషయంలో నమ్మకం లేదని నేతలు దూరంగా ఉన్నారనేది అర్థమవుతుంది. కూటమిలో ఇంకో పార్టీ భారతీయ జనతా పార్టీ బీజేపీ సిద్ధాంతాల పేరుతో నడుస్తుంది. ఇక్కడ టికెట్ల కేటాయింపు జరగదు, ఎవరికి పెద్దగా గుర్తింపు కూడా ఉండదు. కేంద్ర నాయకత్వ నిర్ణయం మేరకే టికెట్ల కేటాయింపు జరుగుతుంది. గత ఎన్నికల్లో పెద్ద పెద్ద నేతలకే టికెట్లు దక్కలేదు. మంత్రివర్గంలోనూ తాము ఊహించిన లీడర్లు కేంద్ర నాయకత్వం పక్కన పెట్టింది. అలాంటి చోటికి తాము వెళ్లి జెండా పట్టుకుని తిరిగినా రాజకీయ ప్రయోజనం ఉండదనే అభిప్రాయం నేతల్లో వ్యక్తమవుతుంది. వరదాపురం సూరి లాంటి నేతలకే టికెట్ దక్కలేదు. సుజనా చౌదరి లాంటి నేతలకు కేబినెట్లో చోటే దక్కలేదు. అక్కడికి వెళ్లడం వృధా ప్రయాస అన్న అభిప్రాయం నేతల్లో వ్యక్తమవుతుంది. ఇక జనసేన ఒక్కటే అన్నిటికీ అనువైన పార్టీగా కనబడుతుంది. పవన్ పెద్దగా ప్రజల్లోకి రారు. నియోజకవర్గంలో తామే నేతలు పెత్తనం చేయవచ్చు. దీంతో పాటు వచ్చే ఎన్నికల్లో పవన్ సాయంతో టికెట్ను కూడా సులువుగానే తెచ్చుకోవచ్చు. అంతేకాకుండా నియోజకవర్గాల సంఖ్య కూడా వచ్చే ఎన్నికల నాటికి పెరుగుతుంది. మనం ఎక్కడో ఒక చోట అవకాశం లభిస్తుంది. బలమైన కాపు సామాజిక వర్గంతో పాటు పవన్ అభిమానులు, మెగా కుటుంబ ఫ్యాన్స్ తమకు అనుకూలంగా మారి గెలుపు అవకాశాలను సులువుగా మారుస్తారు. దీంతో పాటు ఏ కోణంలో చూసినా జనసేన the best పార్టీగా భావించి అందులోకి నేతలు వస్తున్నారు. రానున్న కాలంలో మరింత మంది నేతలు వచ్చే అవకాశం ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.